నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ధమ్మపదంలోని నూట పదవ కథ. ఇది సంకిచ్చ అనే శ్రామణేరుడు గురించి భగవానుడు చెప్పిన గాథ. శ్రావస్తిలో ఒక నిండు గర్భిణి అయిన మహిళ జబ్బుపడింది. బిడ్డను కనకుండానే మరణించింది. ఆమె బంధువులు ఆ శవాన్ని శ్మశానానికి తీసుకువెళ్ళి దహనం చేశారు. కానీ శరీరం కాలే సమయంలోనే గర్భం నుండి శిశువు బయటికి బ్రతికి ఉండటంతో, అంటే ఆ శిశువు బయటపడి బ్రతికి ఉండటంతో ఆ బంధువులు ఎంతో ఆనందంతో పసికందును అగ్ని నుండి బయటికి తీసి సంరక్షించారు. ఆ బాలుడే, ఆ మృత్యుంజయుడే మన సంకిచ్చ సామణేరుడు. పూర్వపుణ్యం ఫలంగా అర్హంతుడయ్యే అదృష్టమున్న వ్యక్తికి నిబ్బానాన్ని సాధించకుండా అంతిమ జన్మ అంతమవ్వదు. బంధువులు అతడు జీవితుడై ఉండడంతో ఆశ్చర్యపడుతూ, కొందరు ఈ జ్యోతిష్య పండితులు ఉంటారు కదా, అప్పట్లో కూడా ఉండేవాళ్ళు, వాళ్ళని పిలిచి అతని భవిష్యత్తు గురించి అడిగాడు. అప్పుడు వాళ్ళు రెండు విషయాలు చెప్తాడు. ఇతడు గృహస్థుడైతే అతి దరిద్రుడు అవుతాడని, ఇతని బంధువులందరూ పేదవారు అవుతారని, ఒకవేళ ప్రవజ్య తీసుకుంటే అర్హంతుడవుతాడని తెలుపుతారు. దాంతో అతని బంధుగణం ఎప్పుడు ఈ బాలునికి ప్రవజ్య ఇచ్చే తరుణం వస్తుందో అని ఎదురు చూడసాగారు. సంకిచ్చుడు ఏడు వేల అంటే ఏడు సంవత్సరాల వయసు వచ్చింది అతనికి. సాధారణంగా ప్రవజ్య కనీసం ఏడు సంవత్సరాల వయసు ఉండాలని మనకి వినయ నియమాల్లో భగవానుడు చెప్తాడు. కానీ అంతకుముందు ఏడు సంవత్సరాల వయసు లేకుండా కూడా ప్రవజ్య ఇచ్చేవాళ్ళు. కానీ పిల్లలు చేసే చిన్న చిన్న అల్లరి పనులు, వాళ్ళు ఆకలి తట్టుకోలేకపోవడం, లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు కలిగేవి. అప్పుడు చెప్తాడు, ఆ పిల్లలు కాకులు తోలే వయసు వచ్చేంత వరకు కనీసం ప్రవజ్య ఇవ్వకూడదు అని చెప్తాడు. ఈవెన్ రాహుల బంతేకి కూడా ఏడేళ్ళ వయసులోనే ప్రవజ్య ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ సంకిచ్చ సామణేరుడు కూడా ఏడేళ్ల వయసు వాడయ్యాడు. తాను ఎలా బ్రతికింది తెలుసుకున్నాడు. చిన్న మనసులో అంటే అతని మనసులో పెద్ద వైరాగ్య భావం కలిగింది. ప్రవజ్య తీసుకుంటాను అని బంధువర్గానికి తెలిపాడు. వారు సంతోషంతో సారిపుత్ర బంతే వద్దకు తీసుకెళ్ళి ప్రవజ్యను ఇప్పించారు. పూర్వపుణ్యం ఫలితంగా అతనికి తల మీద వెంట్రుకలు తీసేసి, అంటే మామూలుగా గుండు చేస్తారు కదా ప్రవజ్య ఇచ్చే ముందు, గుండు చేసే ముందు కొన్ని ఎంట్రుకలు మొదట తీసి ఎవరైతే ప్రవజ్య తీసుకోదలుచుకున్నాడో అతని చేతిలో వీటిని ఉంచి కొన్ని వెంట్రుకలు దాని మీద ప్రత్యవేక్షణ చేయమని చెప్తారు. అంటే ఆ శరీరంలోని భాగాల మీద, అశుభం మీద ప్రత్యవేక్షణ చేయమని చెప్తారు. అయితే నార్మల్గా ఐదు భాగాలపైన, శరీరం ఐదు భాగాలపైన చేయమని, వాటిని పదే పదే రిపీట్ చేస్తూ ప్రత్యవేక్షణ చేయమని ఆ చేతి వెంట్రుకలు అంటే చేతిలో వెంట్రుకలు పెట్టి వాటిలో ఉన్న అశుభాన్ని చూడమని, నిజతత్వాన్ని చూడమని చెప్తారు. అలా చేస్తూ చేస్తూ ఉండగానే అతడి పూర్వపుణ్యం ఫలితంగా, పూర్వపుణ్యం అంటే ఇంతకుముందు జన్మల్లో కూడా ఎంతో సాధన చేస్తూ వచ్చాడు కాబట్టి కొంచెం ప్రత్యవేక్షణ చేయగానే అతడు అర్హంత ఫలాన్నే పొందాడు. చూసారా, ఏడు సంవత్సరాల వయసు, అది కూడా పెద్ద పెద్ద ధ్యానాల మీద కూడా అతడు ప్రత్యవేక్షణ చేయలేదు. కేవలం కొద్ది క్షణాల్లోనే అతడు అర్హంతుడయ్యాడు. అంటే మనం ఇంతకుముందు చేసిన ప్రాక్టీసు ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఒకవేళ కొంతమంది ఇప్పుడు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఫలితాలు రావట్లేదు అంటే ఇంకా సరైన విధంగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. సో కనీసం సరైన విధంగా చేస్తూ ఉంటే ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో మనకి అది ఉపయోగపడుతుంది. అయితే అప్పటి నుండి తన ఉపాధ్యాయుడు సారిపుత్రుని వెంటే ఈ సామణేరుడు ఉండసాగాడు. ఒకసారి ముప్పై మంది భిక్షువులు సాధన కొరకు ధ్యాన సూచనలు అంటే కర్మస్థానాన్ని పొందడానికి భగవానుని చెంతకు వచ్చారు. భగవానుడు వారికి జరగబోయే ఒక అనర్థాన్ని నివారించడం కోసం వారిని సారిపుత్రుని వద్దకు పంపాడు. సారిపుత్ర బంతే భగవానుని ఉద్దేశాన్ని గ్రహించి సంకిచ్చ సామణేరుణ్ణి వారితో పాటు పంపించాడు. వారు సంకిచ్చ సామణేరుడితో పాటు ఒక అరణ్యంలో ధ్యాన సాధన చేయసాగారు.
వారందరూ కూడా మౌనాన్ని పాటిస్తూ ఉండేవాళ్ళు. అంటే ఊరికే అనవసరమైన మాటలు మాట్లాడకుండా ఎప్పుడో అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఆ నిర్ణయం తీసుకొని ఆచరిస్తూ ఉన్నారు. ఎవరికి ఏదైనా జబ్బు వస్తే ఒక గంటను మోగించాలని, అప్పుడు మిగిలిన వారందరూ అతనికి సేవ చేయాలని నిర్ణయించుకున్నారు. ఒకరోజు ఒక గృహస్థుడు ఎంతో ఆకలితో దాహంతో ఆ అడవి దారి వెంట వెళ్తూ ఆ భిక్షువులు ఉండే చోటికి వచ్చాడు. ఆ భిక్షువులు తాము తెచ్చుకొని ఉన్న భిక్షలో కొంత భాగాన్ని ఆ గృహస్థునికి ఇచ్చి అతని ప్రాణాన్ని నిలబెట్టారు. ఆ గృహస్థుడు వారికి కావాల్సిన ఆవశ్యకాలను సమకూరుస్తూ వారితో పాటే అక్కడ ఉండిపోయాడు. ఒకరోజు వారికి చెప్పా చేయకుండా తన కూతుర్ని చూడటానికి బయలుదేరి వెళ్ళాడు. అడవి దారిన ఆ దారి తప్పి ఎటో వెళ్ళసాగాడు. ఆ బాగా భయంకరమైన అరణ్యంలో కొందరు దొంగలు అతనిని పట్టుకొని తమ దేవతకి బలి ఇవ్వడానికి పట్టుకొని పోయారు. అంటే కొంతమంది అడవిలో కొన్ని జాతులు నివసిస్తూ ఉంటాయి, వాళ్ళకి కొన్ని ఆచారాలు పాటిస్తూ ఉంటారు. అంటే ఇవి తరతరాల నుంచి వస్తున్న మూఢనమ్మకాలు అన్నమాట. అయితే వారికి బయట ప్రపంచంతో సంబంధం ఉండదు కాబట్టి వాళ్ళు చేసేదే కరెక్ట్ అనుకుంటూ అలా బలి ఇచ్చేవాళ్ళు అక్కడ నివసిస్తూ ఉండేవాళ్ళు. సో వాళ్ళు ఇతన్ని పట్టుకొని పోయారు. అతడు భయంతో ఎలాగైనా ప్రాణాలను రక్షించుకునే ఉద్దేశంతో ఇలా చెప్తాడు, తనకన్నా శీలవంతమైన భిక్షువులను బలి ఇస్తే మంచి ఫలితం వస్తుందని వారికి నచ్చజెప్పాడు. దాంతో వారు ఆ గృహస్థుని వెంట పెట్టుకొని భిక్షువులుండే చోటికి వెళ్ళారు. ఆ గృహస్థుడు గంట మోగించాడు. వెంటనే భిక్షువులందరూ ఆ ప్రదేశానికి చేరుకున్నారు. అప్పుడు ఆ అడవి దొంగలు ఒక భిక్షువుని బలి కోసం అడిగారు. ఆ భిక్షువుల పెద్ద బలికి సిద్ధమయ్యాడు. ఇంక వారి నుంచి తప్పించుకోవడానికి వీలు లేదు కాబట్టి ఎవరైతే సీనియర్ భిక్షు ఉన్నాడో అతడు మీరు నన్ను తీసుకెళ్ళండి అని చెప్తాడు. కానీ ఈ సంకిచ్చ సామణేరుడు, మీరందరూ సాధనలో ఇంకా కృతాకృతులు కాలేదు, అంటే అర్హంతులు కాలేదు.
కానీ నేను అర్హంతుణ్ణి. మీరు మీ సాధనను నిరాటంకంగా సాగించండి అని వారికి తెలుపుతూ భగవానుడు ఈ సంకటాన్ని ముందే తెలుసుకున్నాడని, ఈ కారణంగానే సారిపుత్ర బంతే తనను వారితో పంపాడు అని అసలు ఆంతర్యాన్ని తెలిపి బలికి తానే వెళ్తాను అని చెప్పాడు. హృదయంలో బండరాతిని మోస్తున్నంతగా బాధపడుతూ వారందరూ బరువైన అంతరంగంతో ఆ సామణేరుణ్ణి వారికి అప్పగించారు. సంకిచ్చ శ్రామణేరుడు అడవి దొంగల వెంట వెళ్ళాడు. వారు తమ స్థానాలకు వెళ్ళి శ్రామణేరుణ్ణి బలికి సిద్ధం చేయసాగారు. పసుపు కుంకుమ శరీరానికి పూసి మెడలో పూలదండలు వేసి వాళ్ళ యొక్క దేవత సమ్ముఖానికి తీసుకెళ్లారు. బలిపీఠం ముందు మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. దొంగల నాయకుడు పట్టా కట్టి, అంటే ఆ కత్తి తీసుకొని సంకిచ్చుణ్ణి దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆ సంకిచ్చ తేరుడు అప్పటికే ధ్యాన సమాధిలో ఉన్నాడు. అయినా ముఖ కవలికల్లో ఏమాత్రం భయం కనిపించడం లేదు. అంటే ఆ శ్రామణేరుడి ముఖ కవలికల్లో ఎవరైనా ఎవరినైనా చంపుతున్నారు అంటే భయపడతాడు కదా, అమ్మో నేను ఇప్పుడు చనిపోతానేమో అని. కానీ ఈ శ్రామణేరుడి ముఖంలో చూస్తే అసలు భయమే కనపడట్లేదు. ఇంత చిన్న పిల్లవాడు అసలు చనిపోతానని భయమే లేదు అని వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ దొంగల నాయకుడు ఆశ్చర్యపోతూనే కత్తిని ఎత్తి సంకిచ్చుని మెడపై ఒక్క వేటు వేశాడు. అంతే, కత్తి రెండు ముక్కలైపోయింది. దొంగలందరూ భయభ్రాంతులై గజగజ వణికిపోసాగారు. దొంగల నాయకుడు ఆ సంకిచ్చ శ్రామణేరుడి కాళ్ళపై పడి క్షమాపణలు అడిగారు. అంటే ఇలా జరిగేసరికి భయపడిపోయారు. ఈ ధ్యాన సమాపత్తుల్లో ఉన్నప్పుడు ఎవరు వారికి హాని చేయలేరు, అంత పవర్ఫుల్గా ఉంటాయి ధ్యాన సమాపత్తులు. అప్పుడు వాళ్ళు అంటారు, బంతే, అందరూ మమ్మల్ని చూసి గజగజ వణుకుతారు, బలికి ముందు నీరు గారిపోతారు, కానీ మీరు ఏమాత్రం భయపడకుండా, అంటే భయం లేకుండా నిశ్చలంగా ఉన్నారు, కాంతితో వెలిగిపోతూ ఉన్నారు. మిమ్మల్ని కత్తి కూడా ఏమి చేయలేకపోయింది, మమ్మల్ని క్షమించండి అని, అంటే మీరు ఎంతో శక్తివంతులు అని, మేము అపరాధం చేసాము మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించి అని బోరు బోరున ఏడ్చాడు. ఆ శ్రామణీరుడు సమాధి స్థితి నుంచి లేచి ఇలా చెప్తాడు, ఆటవికులారా, క్షీణాశ్రవ వ్యక్తికి ఈ శరీరం మీద మమకారం ఉండదు. అంటే ఎవరైతే అర్హంతుడైన వ్యక్తికి ఈ శరీరం మీద మమకారం ఉండదు.
ఈ దేహం నాది అనే భావన వారిలో ఉండదు. సత్యదర్శనం చేసుకున్న వానికి జీవించాలనే కాంక్ష ఉండదు, మరణించాలనే మక్కువ ఉండదు. నాకు ఆత్మభావం నశించిపోయింది, ఇప్పుడు మీరు నన్నేం చేయగలరు అని శ్రామణేరుడు అడిగాడు. బంతే, ఈ అద్భుతం చూసిన తర్వాత మేము చేస్తున్న పనులకు సిగ్గుపడుతూ ఉన్నాము. మీరు మమ్మల్ని భగవానుని చెంతకు తీసుకువెళ్ళండి, మేము కూడా ప్రవజ్య తీసుకుంటామని ఆ దొంగలు ప్రాధేయపడ్డారు. అప్పుడు సంకిచ్చతేరుడు ఆ ఐదు వందల మందికి ధర్మం ఉపదేశించాడు. శీలంలో ప్రతిష్ఠితుల్ని చేశాడు. ప్రవజ్యకి దుస్తుల్ని ధరింపజేశాడు. అందరినీ వెంట పెట్టుకుని ముప్పది మంది భిక్షువుల వద్దకు వెళ్ళి వారికి సంతోషాన్ని కలుగజేశాడు. అందరూ సారిపుత్ర బంతే వద్దకు వెళ్ళారు. సారిపుత్రుడు జరిగిన విషయాన్ని తెలుసుకొని సాధు సాధు అని మూడుసార్లు చెప్పి అందరినీ భగవానుని చెంతకు పంపాడు. భగవానునికి అందరూ సాదర ప్రణామాలు చేసి ఒక పక్కగా కూర్చున్నారు. సంకిచ్చ తేరుని ద్వారా అంతా తెలుసుకున్న భగవానుడు కొత్త భిక్షువులకు ఈ ధమ్మపదగాథను చెప్తాడు. దుశ్శీలంతో జీవించడం కంటే, అంటే దుశ్శీలంతో వందేళ్ళు జీవించడం కంటే శీలవంతుడిగా ధ్యానవంతుడిగా ఒక్కరోజు జీవించడం ఎంతో మేలు అని చెప్తాడు. ఎందుకని ఇంతకుముందు వాళ్ళు నానా రకాల తప్పుడు పనులు చేసేవాళ్ళు, జీవహింస చేయడం, చంపడం, దొంగతనాలు చేయడం, ఇలాంటి పాపకార్యాలు చేసే చేస్తూ ఉండేవాళ్ళు. భగవానుడు చెప్తున్నాడు, వంద సంవత్సరాలు దుశ్శీలంతో జీవించే కన్నా శీలవంతుడిగా ధ్యానవంతుడిగా ఒక్కరోజు జీవించడం ఎంతో మేలు అని ఈ గాథ చెప్పిన తర్వాత నాలుగు ఆర్య సత్యాల గురించి చెప్తాడు భగవానుడు. ఆ తర్వాత ఆ భిక్షువులందరూ కూడా అర్హంతులైపోతారు. ఈ విధంగా మనం మారడానికి ఏదో ఒక సందర్భం అనేది వస్తుంది. ఈ ధమ్మపద గాథనే తీసుకోండి. రోజువారీ జీవితంలో ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, చేస్తూ పోతారు. కానీ ఇలా అనుకుంటారు, అరే నేను అంత మంచే చేస్తున్నాను కానీ నాకు మాత్రం దుఃఖమే కలుగుతుంది అంటే, మీరు మంచే చేస్తే దుఃఖం కలగదు, సుఖం కలగాలి.
అంచేత దుఃఖం కలగడానికి మీ లోపల ఉన్న ఈ చెడు గుణాలు కారణమవుతున్నాయి. రాగము, ద్వేషము, మోహము, లోభము. వీటిని తొలగించుకోకుండా మీరు ఏ పనులు చేసినా కానీ అవి కొంత సుఖాన్ని ఇవ్వచ్చు, కానీ చివరికి దుఃఖాన్ని తీసుకొని వస్తాయి. అంచేత మనసులో ఉన్న ఈ మాలిన్యాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. దానికి ఉపయోగపడేదే అష్టాంగ మార్గం, శీలము, సమాధి, ప్రజ్ఞ. ప్రతి ఒక్కరూ కూడా ఆ ప్రయత్నం చేయాల్సిందే. గృహస్థుడిగా ఉన్న, భిక్షువుగా ఉన్న. గృహస్థుడిగా ఉన్నప్పుడు కూడా తనకున్న విషయాల పరిధిని తక్కువ చేసుకొని ధ్యాన సాధన కొనసాగించాలి. భిక్షువుగా అయితే కనుక తాను ఇంకా పూర్తిగా ఈ ధ్యాన సాధనకి, శీలాన్ని పాటించడానికే తన జీవితాన్ని ఉపయోగించుకోవాలి. అంచేత వీలైతే గనక అసలు ఎవరైనా కొద్ది రోజులైనా కానీ ఈ ప్రవజ్య జీవితంలో బ్రతకడానికి ప్రయత్నించండి. ఆ రెండింటికి డిఫరెన్స్ చూడండి. నేను మొదటిసారి శ్రీలంక వెళ్ళినప్పుడు నాకు అక్కడ వెళ్ళిన తర్వాత రోజే ప్రవజ్య ఇచ్చారు. అంటే వాళ్ళు అడిగారు, తీసుకుంటావా టెంపరీగా ప్రవజ్య అంటే. నాకు అప్పటికి ఆ ప్రవజ్య అంటే ఏంటో తెలియదు, భిక్షు అంటే ఏంటో తెలియదు, అసలు ఏం తెలియకుండానే శ్రీలంక వెళ్ళిపోయాను. అక్కడ వెళ్ళిన తర్వాత తర్వాత రోజే వాళ్ళు అడగడంతో ఎలాగో వచ్చాను కదా, చూద్దాం ఇదేంటో అంటే ఏదైనా అవకాశం లభిస్తే నేను దాన్ని వదులుకోను, అది ఏదైనా కానీ దాని గురించి ఎక్కువగా ఆలోచించను. అంచేత అక్కడ వెళ్ళిన తర్వాత ఒక నెలకే నేను వెళ్ళింది, కానీ ఇంకొక రెండు నెలలు దాన్ని వీసా ఎక్స్టెన్షన్ చేసుకొని మొత్తం మూడు నెలల పాటు ఆ ప్రవచ జీవితంలో ఉన్నాను. అప్పుడు ఈ నార్మల్ లైఫ్కి ఈ ప్రవచ లైఫ్కి నాకు డిఫరెన్సు అక్కడ కనపడింది. సో ఆ తర్వాత ఏంటి అనేది డిసైడ్ అయిపోయి మళ్ళీ తిరిగి ఇండియాకి వచ్చి కొద్ది రోజుల తర్వాత నాకు అర్థమైపోయింది, ఇలా ఈ గృహస్థ జీవితంలో ఉండి నేను దేనికోసం ప్రయత్నిస్తున్నానని నన్ను నేను ప్రశ్నించుకోవడం మొదలుపెట్టా. అప్పుడే నాకు సమాధానం దొరికింది. ఇక్కడ నాకు ఉపయోగపడే విషయాలు ఏమీ లేవు, అంచేత ఇక్కడ వందేళ్ళు జీవించడం కన్నా అక్కడ ఒక్కరోజు జీవించిన ఉత్తమమైంది. ఇంకా భగవానుడు ప్రవచనే ఎక్కువగా ప్రశంసించేవాడు.
అంచేత నాకున్న అవకాశాన్ని నేను వదులుకోదలుచుకోలేదు. కానీ కొన్ని ప్రవచ తీసుకునే ముందు మనతో మనమే కొన్ని యుద్ధాలు చేయాల్సి ఉంటుంది. మంచిది చెడుది, లేకపోతే మిగతా వాళ్ళు చెప్పిన విషయాలు వినడం, ఇవన్నీ కూడా ఎవరు కూడా ప్రవచ జీవితానికి పాజిటివ్గా రెస్పాండ్ అవ్వరు. ఎందుకంటే సాధారణంగా నా అనుభవంలో ఒక వ్యక్తి ప్రవచ అంటే సన్యాసి జీవితం తీసుకుంటున్నాడంటే ఎటువంటి అభిప్రాయం ఉందంటే, నా చుట్టూ ఉన్న సమాజంలో ఏమీ చేతగాని వ్యక్తి మాత్రమే ఈ గృహస్థ జీవితాన్ని వదిలి సన్యాసిస్తాడు అనే ఉద్దేశం ఉండింది. కానీ అసలు ఈ ప్రవచ జీవితం గురించి తెలియకుండా వాళ్ళు అలా మాట్లాడుతున్నారు అనేది నాకు తర్వాత అర్థమైంది. కానీ మనం ఏదైనా చేయాలి అనుకుంటే చాలా దృఢ సంకల్పం మన లోపల ఉండాలి. మనం తీసుకున్న నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాలి. ఇలా నిర్ణయించుకొని ఎవరు ఏమి అనుకున్నా నేను అసలు పట్టించుకోదలుచుకోలేదు. అంచేత తిరిగి శ్రీలంక వెళ్ళిపోయి పర్మనెంట్గా అక్కడే ఉండిపోవాలని వెళ్ళిపోయాను. సో ఈ విధంగా కొన్ని కష్టాలు వస్తాయి మధ్యలో, కొన్ని ఇష్టాలు కూడా కలుగుతాయి ఇక్కడ ఉండటానికి. కానీ వాటన్నిటిని వదులుకొని ఈ జీవితాన్ని జీవించినప్పుడే ఈ జీవితం యొక్క ప్రతిఫలం మనం పొందగలుగుతాం. సో గృహస్థుడిగా ఉండి కూడా ప్రయత్నించవచ్చు, కానీ శీలవంతమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించండి. అంటే దుశ్శీలంతో వందేళ్ళు జీవించడం కంటే శీలవంతుడిగా ధ్యానవంతుడిగా ఒక్కరోజు జీవించడం ఎంతో మేలు అని ఈ ధమ్మపద గాథ చెప్పి భగవానుడు పూర్తి చేస్తాడు. సో ఇది ఈరోజు ప్రవచనం.